Hi friends, Gogisetti Subbarao మీ సైకాలజిస్ట్. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్ పిల్లల్ని స్కూల్కి వెళ్ళటానికి బస్సుల్లో పంపొచ్చా పంపకూడదని చాలామందికి ఉన్న ఒక పెద్ద డౌట్. కానీ చాలామంది పేరెంట్స్ పిల్లల్ని బస్సులో పంపిస్తా ఫైవ్ కిలోమీటర్స్ టెన్ కిలోమీటర్స్ ఇట్లా దూరం స్కూల్లో వేసి వీళ్ళు మార్నింగ్ బస్సులో పంపుతాం, ఈవినింగ్ రావటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే పిల్లల్ని అందుట్లో చిన్న పిల్లల్ని కూడా ఫస్ట్ క్లాస్ నుంచి నర్సరీ నుంచి కూడా బస్సుల్లో వ్యానుల్లో స్కూల్కి పంపుతూ ఉంటారనమాట. అలాంటప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి ఒక్కొక్కసారి ఆ బస్సుల్లో one hour one and half hour morning time, evening one hour one and half hour evening time, two three hours two నుంచి త్రీ అవర్స్ వాళ్ళకి జర్నీలోనే, సిటీలో ముఖ్యంగా ఈ సిటీలో ఈ జర్నీలోనే వాళ్ళ టైం అంతా గడిచిపోతుంది పిల్లలది అనేది మీరు చాలా గమనించాలన్నమాట. ఎందుకంటే ఆ బస్సుల్లో కూడా వాళ్ళకి అంత సెక్యూరిటీ ఏమీ ఉండదు. ఎందుకంటే ఆయా ఉన్న డోర్ దగ్గర ఉంటుంది, డ్రైవరు నడుపుతూ ఉంటాడు. ఎప్పుడన్నా బ్రేకులు వచ్చినా, గతుకులు వచ్చినా, స్పీడ్ బ్రేకర్లు వచ్చినా, ఏదన్నా చిన్న చిన్న యాక్సిడెంట్లు ఇలాంటివి ఏదన్నా అవుతున్నా కానీ పిల్లలకి సడన్ బ్రేక్ వేసినప్పుడు ముందుకు జరిగి ఆ ముందు రాడ్డు తగలటం కానీ, వెనక రాడ్డు తగలటం కానీ, తలకు తగలటం కానీ జరుగుతూ ఉంటాయి. అవి మనకి ఇన్స్టెంట్గా తెలియవన్నమాట ఆ ప్రమాదాలు. తర్వాత రాను రాను ఏమవుతుందంటే బ్లడ్ క్లాట్ అవటము, బ్రెయిన్లో ఏదన్నా అవటము, అబ్నార్మల్గా తయారవటము, చాలామంది ఇలాంటివి కండిషన్స్ కూడా జరిగినాయి అన్నమాట. కాబట్టి ముందు ఏం చేయాలంటే మనం స్కూల్కి దగ్గరలో ఉన్న రెంట్కు ఉండటం కానీ, లేకపోతే మనకు దగ్గరలో ఉన్న స్కూల్కి వేయటం కానీ ఏదో ఒకటి చేయాలి తప్ప బస్సుల్లో పంపటం అనేది చాలా వరకు తగ్గించుకోవాలనేది నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే అసలు నర్సరీ నుంచి ఫస్ట్ క్లాస్ నుంచి కూడా బస్సుల్లో పంపుతున్నారంటే చూడండి, ఆ చదువు మీద ఆ స్కూల్స్ మీద వాళ్ళకి ఎంత ఇంట్రెస్ట్, ఎంత ఫోకస్గా పంపుతున్నారనేది. ఆ ఇంట్రెస్ట్ ఫోకస్ పిల్లల మీద కూడా చూపిస్తే మీరు ఆ విషయాన్ని మీరు ఆ స్కూల్కి దగ్గరలో ఉండటం కానీ, మీకు దగ్గరలో ఉన్న మంచి స్కూల్లో వేయటం కానీ ఏదో ఒకటి చేసుకోవాలి తప్ప మీరు ఉండాల్సిన చోట ఉండి పిల్లల్ని పది కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్లు బస్సుల్లో ట్రావెల్ చేపిస్తూ బస్సుల్లో పంపుతా one hour one and half hour బస్సుల్లోనే time waste చేయించుకుంటూ ఇవన్నీ చేయటం వలన పిల్లలు బాగా అలసిపోయి ఇంటికొచ్చి ఏం చేయలేని పరిస్థితి, చదువుకోలేని పరిస్థితి, ఆటలాడలేని పరిస్థితి, ఇక ఏమీ చేయరనమాట. కాబట్టి వాళ్ళు బాగా టైర్డ్ అయిపోతారు. కాబట్టి మీరు ఆలో పేరెంట్స్గా మీరు ఆలోచించాల్సింది ఏంటంటే మనకి ఇంటికి దగ్గరలో ఉన్న స్కూల్ కానీ, స్కూల్కి దగ్గరలో మీకు నచ్చిన స్కూల్ ఏదైనా వేసుకోండి, ఆ స్కూల్కి నచ్చిన స్కూలు దగ్గరలో కానీ రెంట్కు ఉండటమో, లేకపోతే మనకు దగ్గరలో ఉన్న స్కూల్ని సెలెక్ట్ చేసుకుని చేసుకోవటమో చెయ్యాలి తప్ప బస్సుల్లో పంపించి అంతంత దూరాలు బస్సులు పంపించి ఆ జర్నీల్లో ట్రాఫిక్ల్లో పిల్లలు చాలా సఫర్ అవుతున్నారు. పెద్దవాళ్ళమే మనకి ట్రాఫిక్ల్లో సఫర్ అయినప్పుడు, జర్నీ చేస్తున్నప్పుడు ఎంతో ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటాం, ఎంతో ఇరిటేషన్ వస్తుంది అనమాట. మెంటల్గా కానీ ఫిజికల్గా కానీ చాలా టైర్డ్ అయిపోతూ ఉంటాం. కాబట్టి పిల్లలు కూడా ఎంత చదువుకున్నా ఇంటికి వచ్చేసరికి ఆ టైర్డ్ అయిపోయి ఫోకస్ చేయలేక మెంటల్గా ఫిజికల్గా కూడా వీక్ అయిపోతూ ఉంటారు, డల్ అయిపోతూ ఉంటారు. మీరు ఇది గమనించుకోవాలి పేరెంట్స్ అనేది. ఎందుకంటే మనం చిన్నపిల్లలప్పుడే ఈ జర్నీలు, ఈ బస్సులు, ఈ ఎందుకంటే మనకు దగ్గరలో ఉండవు కదా, మంచి స్కూళ్ళు దూరంగా ఉంటాయి, ఇలాంటివన్నీ రకరకాల ఒకళ్ళు చూసి ఒకళ్ళు కంపారిజన్ చూసుకుని అలాంటి స్కూల్లోనే వేయాలా, ఎలాంటి ఇంటర్నేషనల్ స్కూల్స్లోనే వేయాలా అనుకుని అలాంటి స్కూల్లో ఆ బస్సులు ఆ బస్సుల్లో పంపించి ఆ బస్ జర్నీలే one hour one and half hour hour అవటం వల్ల పిల్లలు చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు చిన్నప్పటి నుంచే. కాబట్టి ఈ బస్ జర్నీలు అనేది అవాయిడ్ చేసుకుంటే చాలా మంచిదనేది నేను ఇచ్చే సలహా అనమాట. ఎందుకంటే ఇంతకుముందు జరిగిన చాలా సంఘటనలు, యాక్సిడెంట్లు అవ్వటం కానీ, పిల్లలు బ్రేక్లు వేసినప్పుడు ముందుకు తగిలి వెనక తగిలి చెవుకు తగలటం కానీ, కంటికి తగలటం కానీ, ఇట్లా తలకు తగలటం కానీ, ఇట్లాంటి రకరకాల ప్రాబ్లమ్స్ జరిగినాయి. అవి బయటకు రానియకుండా వాళ్ళు మేనేజ్ చేస్తూ ఉంటారు. కాబట్టి మన బస్సుల్లో మనం కూర్చుంటేనే కొంచెం ఆదమరిచి కూర్చుంటేనే బ్రేక్ అయ్యగానే ముందో వెనకో పక్కన వాళ్ళ మీద పడుతూ ఉంటాం, అలర్ట్ అయ్యి లెగుస్తూ ఉంటాం. అదే చిన్నపిల్లలు చూడండి, వాళ్ళు నార్మల్గా కూర్చుంటారు, కరెక్ట్గా కూర్చోవాలి, పట్టుకుని కూర్చోవాలి అనేది వాళ్ళకి అంతగా తెలియదు. మాట్లాడుకుంటూ పిల్ల ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉన్నప్పుడు సడన్ బ్రేక్ వేసినప్పుడు అది ముందు సీటు తగలటము, వెనక సీటుకి తగలటము, కింద పడిపోవటము జరిగినప్పుడు నార్మల్గా పడి వదిలేస్తే ఏమీ కాదు. కానీ ఒక్కొక్కసారి మాత్రం తగలరాని సారి తగిలినప్పుడు మనకి అది లోపల జరిగే సిచ్యువేషన్ మనకు తెలియక కొన్ని రోజుల తర్వాత అది బయటపడి మనం దేనివలన అయింది, ఏమైంది, తలకి ఎప్పుడు దెబ్బ తగిలింది అనేది కూడా మనం తెలుసుకోలేని పరిస్థితికి వస్తాం అన్నమాట. కాబట్టి చిన్నపిల్లల్ని ముఖ్యంగా నర్సరీ నుంచి ఫస్ట్ క్లాస్ నుంచే ఈ జర్నీలు బస్సుల్లో పంపే స్కూల్లో కాకుండా దగ్గరున్న స్కూల్లో వేస్తారని, లేకపోతే స్కూల్కి దగ్గరలో మీరు రెంట్కుండి పిల్లల్ని ఓన్ ట్రాన్స్పోర్ట్ పంపించుకుంటారనేది నా యొక్క సలహా అన్నమాట.